ఆ పోలీసోళ్ళకు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫిట్నెస్ పరీక్షలు పెడతారో పెట్టరో కానీ అప్పుడప్పుడు కొందరు దొంగ బద్మాషోళ్ళు మాత్రం పక్కా ఫిట్నెస్ టెస్టులు పెడుతుంటారు. ఇక అట్నే మహారాష్ట్ర నాసిక్ సిటీ పోలీసు వాళ్ళకు ఒక దొంగోడు పెట్టిన ఫిట్నెస్ టెస్టు ఎట్లున్నా చూసిరా పోర్రి.
పోలీసోళ్ళు అనేటోళ్ళు ఎనీ టైం ఫిట్నెస్ మెయింటైన్ చేయకుంటే వాళ్ళ కొలువులకు ఎంత డేంజరో ఎరక చెప్పే ముచ్చటే ఇది. పట్టుబడ్డ దొంగోని పట్టుకపోతుంటే పోలీసోళ్ళ కళ్ళు కప్పి కాదు, వాళ్ళ కండ్ల ముంగట చూస్తుండగానే సినిమా స్టైల్లో పరారైండు. పాపం పట్టుకుందామని ఎంటబడ్డ ఒక పోలీస్ ఆయన కింద పడితే వెనకకెళ్ళి ఇంకో ఇద్దరు ముగ్గురు పరుగులు పెట్టినా బండేసుకొని చేజింగ్ చేసినా దొరకలేదట. మహారాష్ట్ర నాసిక్ సిటీలో మొన్న జరిగిన ఎస్కేప్ సీన్ ఇది. వాళ్ళ చేతులకెళ్ళి తప్పించుకోవాలని ముందే స్కెచ్ చేసినట్టుండు దొంగోడు. దోస్తుగాని బండి తయారు పెట్టంగానే పట్టుకున్న పోలీసులను అదిలిచ్చి రప్పున ఉరికొచ్చి కోతి దుంగినట్టే చెంగున బండి మీద దుంకి పరారైండు. చూడురు ఎంత షార్ప్ ఉండో వాడు. వాడు దుంకిన దుంకుడు చూస్తుంటే దొంగోడు పోలీసుల కంటే సూపర్ ఫిట్ ఉన్నట్టే అవపడుతుంది. దొంగతనాలకు బదులు జిమ్నాస్టిక్కో అథ్లెటిక్సో నేర్చుకుంటే ఒలింపిక్స్లో దేశానికి మెడల్స్ అన్నా వస్తున్నాయి కదరా దొంగోడా.